Siddhivinayak Shri Gajanana Lambodara Vighneshwara Ganesha Ganapati Jagadraksaka Shri Shankara Sudha.
Camera పచ్చటి చెట్లతో, పొలాలతో నిండిన గ్రామాన్ని చూపిస్తూ సాగుతుంది. ఐదు ఏళ్ల రియా తన తల్లిదండ్రులతో గ్రామానికి వస్తుంది. ఆమె కళ్లలో ఆశ్చర్యం మెరుస్తుంది. రియా ఆహ్లాదంగా, అబ్బా, ఎంత చక్కని చెట్లు! ఇక్కడ మనం ఆడవచ్చా నాన్నా? నాన్న నవ్వుతూ, ఖచ్చితంగా బేటా, ఇదే మన కొత్త ఇల్లు. రియా పొలాల్లో నవ్వుతూ ఆడుతుంది. అప్పుడు కొద్దీ దూరంలో చెట్లు కూలుతున్న శబ్దం వింటుంది. పొగ, మంటలతో ఆకాశం నలుపుగా మారిపోతుంది. రియా భయంగా, నాన్నా, నాన్నా, ఏమైపోతోంది? నాన్న ఆందోళనతో, తెలియదు బేటా, చూద్దాం పద. వారు అక్కడికి వెళ్తారు. ఒక పెద్ద కంపెనీ నేచర్ గ్రీన్ డిస్ట్రక్షన్స్ చెట్లు తొలగిస్తూ భూమిని సమతలంగా చేస్తోంది. రియా నిరాశతో చెట్ల వినాశనాన్ని చూస్తుంది. ఆమె నిర్ణయం తీసుకుంటుంది. రియా దృఢంగా, ఇలా జరగకుండా మనం ఆపాలి నాన్నా. మన చెట్లు మనం కాపాడుకోవాలి. నాన్న గర్వంగా, నిజమే బేటా, గ్రామస్తులతో మాట్లాడుదాం. రియా తన తల్లిదండ్రులతో గ్రామస్తులను కలుస్తుంది. రియా ఓ రాయిమీద నిలబడి మాట్లాడుతుంది. రియా ఉత్సాహంగా, నేచర్ గ్రీన్ డిస్ట్రక్షన్స్ మన చెట్లను, మన జంతువులను, మన భూమిని నాశనం చేయడానికి వీల్లేదండి. మనం ఐక్యంగా దీనికి ఎదురుదిద్దాలి. గ్రామస్తులు ఆమె ధైర్యాన్ని చూసి ప్రభావితమవుతారు. గ్రామస్తులు రియా నాయకత్వంలో కంపెనీ ఆఫీసు ముందు నిరసనలు చేస్తారు. బ్యానర్లు పట్టుకుని నినాదాలు చేస్తారు. రియా చాటుతూ, మా చెట్లను కాపాడండి, మా భూమిని కాపాడండి. వారు గ్రామస్తుల సంతకాలతో పిటిషన్ను తయారు చేస్తారు. రియా, ఆమె తల్లిదండ్రులు, గ్రామస్తులు ని కలుసుకుంటారు. సీఈఓ తేలికపాటి ధోరణిలో, మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం, అభివృద్ధిని తెస్తున్నాం. మీరు దీన్ని ఆపలేరు. రియా ఆత్మవిశ్వాసంతో, అభివృద్ధి అంటే ప్రకృతిని నాశనం చేయడం కాదు. రెండూ సమతుల్యంగా ఉండాలి. సీఈఓ ఆమె ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. రియా పిటిషన్ దేశవ్యాప్తంగా దృష్టిని ఆకర్షిస్తుంది. పర్యావరణ కార్యకర్తలు, మీడియా మద్దతు ఇస్తాయి. వార్తా చదవగాళ్లు టీవీలో ఐదేళ్ల చిన్నారి పర్యావరణ రక్షణ కోసం పోరాటం చేస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఆరంభించింది. ప్రభుత్వం జోక్యం చేసి పర్యావరణ ప్రభావ విశ్లేషణ చేపడుతుంది. విశ్లేషణలో ఫ్యాక్టరీ వల్ల పర్యావరణానికి హాని అవుతుందని తేలుతుంది. ప్రాజెక్టును నిలిపేస్తారు. ప్రభుత్వ అధికారి, మీ ప్రాజెక్ట్ తిరస్కరించబడింది. ప్రత్యామ్నాయ ప్రదేశాలను పరిశీలించండి. గ్రామస్తులు సంబరాలు జరుపుకుంటారు. రియా తల్లిదండ్రులను అలింగనం చేస్తుంది. రియా నిగూఢంగా, మన ఇల్లు మేము కాపాడుకున్నాం అని ఊరిని చూసి ఆనందపడతాది. ఊరు అందరూ సంబరపడతారు.